అహల్య బంగార్రాజుని మేడ మీదకు తీసుకుని వెళ్ళి అదితి మెడలో తాళి కట్టాల్సిన గౌతమ్ తన మెడలో ఎందుకు తాళి కట్టాడో మొత్తం నిజం అంతా కూడా చెప్పేస్తుంది. ఇప్పుడు శ్రావ్య జీవితాన్ని చక్కదిద్దడం కోసమే నేను గౌతమ్ గారు విడాకులు తీసుకోబోతున్నామని అహల్య బంగార్రాజుకి చెప్పడంతో నా మేనకోడలికి అన్యాయం చేస్తారా అని చెప్పి బంగార్రాజు ఆవేశంగా అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటే ఆగు మావయ్య ఆగు అంటూ అహల్య బంగార్రాజుని ఆపే ప్రయత్నం చేస్తూ తన వెనకాలే వస్తూ ఉంటుంది. గౌతమ్ రూమ్లో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే బంగార్రాజు గౌతమ్ దగ్గరికి వస్తాడు. ఇక ఆవేశంగా గౌతమ్ దగ్గరికి వచ్చి గౌతమ్తో గొడవ పడలేక బాబు దయచేసి నా మేనకోడలికి అన్యాయం చేయకండి అని చెప్పి దండం పెడుతూ ఉంటాడు.
గౌతమ్
ఇక దాంతో గౌతమ్, లేదండి, నేను మీ మేనకోడలికి ఎట్టి పరిస్థితులను అన్యాయం చేయను, జీవితాంతం నేను అహల్య చేతిని వదిలిపెట్టను అని చెప్పి గౌతమ్ బంగార్రాజుకి మాట ఇవ్వడంతో బంగార్రాజు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి అహల్య వస్తుంది. అహల్య అక్కడికి వచ్చిన తర్వాత గౌతమ్ బంగార్రాజుతో మీరు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి అని అంటూ ఉంటే ఏంటది గౌతమ్ బాబు అని చెప్పి బంగార్రాజు అంటూ ఉంటాడు. అహల్య మీ మేనకోడలు అన్న విషయం ఇంట్లో ఎవరికీ చెప్పకూడదు. అసలు అహల్య ఎవరు, ఎక్కడి నుండి వచ్చింది, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయం ఎవరికీ తెలియకూడదు అని చెప్పి గౌతమ్ అనడంతో అలాగే బాబు అని చెప్పి బంగార్రాజు గౌతమ్కి మాటిస్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి అదితి వస్తుంది. అదితి వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతూ ఉంటే అహల్య, గౌతమ్, బంగార్రాజు ముగ్గురు కూడా అదితి వాళ్ళ మాటలు వినేసిందేమో అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మనం మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.